హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఎలక్షన్లు కంప్లీట్ అయిపోయాయి. సో మనకి విజయవాడ రాజధాని కన్ఫర్మ్ అవుతుంది, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి. సో మనకి గుంటూరు డిస్టిక్ మంగళగిరి ఏరియా, అమరావతికి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. నూట నలభై ఐదు గజాల్లో ఉండే హౌసు. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది Vijayawada to Guntur national highway. ఈ హైవే నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో నూట నలభై ఐదు గజాల జీ ప్లస్ వన్ హౌసు కేవలం మీకు నలభై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి, ఫ్లెక్సిబుల్ ప్రైస్కి. ఇక్కడ మీరు చూడవచ్చు సెంటర్ అనేది, ఇది ఆత్మకూరు సెంటర్, మంగళగిరి ఏరియా అనమాట. సో ఈ నేషనల్ హైవే నుంచి వంద మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. బిట్రావారి వీధి అండి ఇది, మంగళగిరిలో బిట్రావారి వీధి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి నేషనల్ హైవేకి కనెక్ట్ అవుద్ది అనమాట. సర్వీస్ రోడ్ ఎదురుగా కనపడేది. సో ఈ సర్వీస్ రోడ్ నుంచి ఇలా వస్తే ఇక్కడ ఈ ఫోర్టీన్ ఫీట్ రోడ్లో గ్రీన్ కలర్ బిల్డింగ్, అంటే ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకి సెకండ్ బిల్డింగు. సో ఇక్కడ మీరు చూడవచ్చు బిల్డింగ్ అనేది మొత్తం నూట నలభై ఐదు గజాల్లో ఉండే హౌస్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోరు స్లాబు, పైన రేకుల షెడ్ ఇల్లు అయితే ఉందండి. So G plus one house ఇది. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై ఒకటి అరవై రెండు కొలతల్లో ఉండే నూట నలభై ఐదు గజాల హౌసు కేవలం మనకి నలభై ఎనిమిది లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఇది మనకి పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు, బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు బిజినెస్ లోన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు రాజధాని అమరావతి చుట్టుపక్కల పొలాలు అయితే అమ్మకానికి ఉన్నాయండి, పొలాలు స్థలాలు కూడా. సో అవి కూడా మాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి, మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు ఆ విధంగా ఏమైనా పొలాలు కావాలి, పెద్ద సబ్జెక్టులు లేదా చిన్న సబ్జెక్టులు ఏదైనా కావాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.